మాబడి మాకు కావాలి అంటూ న్యాయ పోరాటానికి దిగారు ఆశ్రమ విద్యార్థులు. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం భగవందసుపేట గ్రామంలో ఐదవ తరగతి వరకు ఉన్న పాఠశాల ఇప్పుడు రెండవ తరగతి వరకే పాఠశాల ఉండడం వల్ల ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు రోడ్లు బైఠాయించి ధర్నా చేశారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకుని మాబడి మాకు కేటాయించవలసిందిగా తల్లిదండ్రులు కోరుకున్నారు.
అనండి. అక్కడ ఉండే, వెనక్కుండే. ఇటు చూడండి, వేయండి స్లోగన్ ఒకటి. ఆ, ఆ, చెప్పు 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 చెప్పు. ఓకే, వెనక్కి తగ్గండి, కొద్దిగా వెనక్కి తగ్గ.
శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం పొందూరు మండలం నందివాడ పంచాయతీ భగవంతాస్పేట గ్రామం.
ఆ, ఓకే,
మా గ్రామంలో స్కూల్ని తొలగించడం జరిగింది. రెండు ఒకటి రెండు క్లాసులు మాత్రమే ఉంచి మూడు నాలుగు ఐదు క్లాసుల్ని బయటకు పంపిస్తున్నారు. పక్క గ్రామం, దానికి రహదారులు ఉన్నాయి, రహదారులు ఉన్నాయి, దా దానిపై వెహికల్స్ గట్రా ప్రయాణిస్తున్నాయి. పిల్లలు వెళ్ళడానికి సదుపాయం లేదు. మేము తల్లిదండ్రులు అందరమే అంగీకరించట్లేదు ఈ నిర్ణయానికి, గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి.
అంతే, కరెక్ట్ పాయింట్.
హైవే రోడ్డు మా పిల్లలకి
కుక్కలు పెడద, కుక్కలు పెడద, కుక్కలు పెడద, కుక్కలు పెడదే, కుక్కలు.
మా పిల్లలకి ఇది లేదు, సౌకర్యం లేదు. మేము చిన్నపిల్లలు ఉన్నారు, మా మతి స్థిమితం లేని పిల్లలు, అంగవైకల్యం ఉన్న పిల్లలు గట్రా ఉన్నారు.
ఆ, మతి స్థిమితం లేని వాళ్ళు కూడా
వాళ్ళు తీసుకొని రావడానికి పంపించడానికి మాకు ఇది లేదు. మేము అందరము రోజువారీగా పనులకు వెళ్ళేవారు ఉన్నాము. కావున మా ఊరు పిల్లలు మేము బయటికి పంపించట్లేదు. అందుకు గాను ఈ ధర్నా చేసి మేము ఫోటోలు పంపించి వీడియోలు చేస్తున్నాము.
అంతే.
దీన్ని స్పందిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. మా ఊర్లో స్కూల్ ఒకటి నుంచి ఐదు వరకు ఉంటేనే మేము పిల్లలు పంపిస్తాం, లేకపోతే ఊర్లో స్కూల్ కూడా నిలిపేయాలని కోరుకుంటున్నాం.